రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి. 5 ఏళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ధ్వజమెత్తారు. పొదలకూరు పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో మంగళవారం ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు పుస్తకాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత ప్రభుత్వం 5 సంవత్సరాల నుండి పుస్తకాలను పంపిణీ చేయలేదని, నాడు నేడు చూడమంటారని లోకేష్ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత పంపిణీ చేయడం జరిగిందన్నారు. గత ప్రభుత్వంలోని మంత్రులు గాని ముఖ్యమంత్రి గాని శాఖల వారీగా సమీక్షలు నిర్వహించకుండా కమిషన్లు ఏ విధంగా వస్తాయో చూసుకున్నారని, చివరికి ఏమైందని ప్రశ్నించారు. ఘోరమైన వైఫల్యాలు చవిచూశారన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయన్నారు. మంత్రులైనా ముఖ్యమంత్రులైనా అధికారులతో సమీక్షలు పెట్టిన పాపాన పోలేదని తెలిపారు. సెక్రటరియేట్కు ఎప్పుడైనా పోయారా? ఏ శాఖ గురించైనా ఏ మంత్రికైనా తెలుసా? రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అధోగతి పాలు చేశారని అన్నారు. పొదలకూరులోని బాలికల వసతి గృహం శిథిలావస్థకు చేరి బాలికలు బిక్కుబిక్కుమంటూ ఉంటున్నారని, పట్టించుకునే నాదుడే కరువయ్యారని అన్నారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
5 ఏళ్ల తర్వాత first time Lokesh Babu education minister అయిన తర్వాత వీళ్ళకి బుక్స్ వచ్చాయి ఇంటర్ విద్యార్థులు. అంతకుముందు లేవు 5 ఏళ్ళు. ఆయన అదేమంటే నేను నాడు చూడమంటాడు, నేడు చూడమంటాడు. నాడు లేదు, నేడు లేదు. ఘోరమైన వైఫల్యాలు. ఇప్పుడు నేను అక్కడికి పోతున్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దారుణంగా ఉంది. వేరే రెంటెడ్ హౌస్ అన్నా చూడమని చెప్పాం. ఇటువంటి ఎన్నో అసలు ఒక సమీక్షలు పెట్టి ఏడిస్తే కదా, మంత్రులైనా ముఖ్యమంత్రులైనా శాఖల వారీగా సమీక్ష పెట్టి ఏడ్చారా? సెక్రటేరియట్కి ఎప్పుడైనా పోయినారా? ఏ శాఖ గురించి ఏ మంత్రికి ఏమైనా తెలుసా? దాంట్లో ఏ కమిషన్లు వస్తాయి, ఎట్ట లూటీ చేయాలా తప్ప మంచి పనికి శ్రీకారం చుట్టారా? సిస్టమ్స్ కొలాప్స్ అయిపోయింది. అన్ఫార్చునేట్. ఇప్పుడు కూడా మళ్ళీ మమ్మల్ని తిడుతున్నాడు ఆ నుంచి ఏడు దాకా. కొంచెం కాదు, కొంచెం సిగ్గు శరమ ఉండాలి. మీరేం చేశారు రాష్ట్రాన్ని? ఏమైపోయింది రాష్ట్రం? చూసుకోవాలి కదా.